టమాటా పప్పు ఇది చక్కగా వేయించుకోండి. వేయించుకొని వేసుకోండి. వేయించి వేసి ఉడికాక చూపిస్తున్నాను. ఇదిగోండి, పప్పు ఉడికిపోయింది. ఇదిగో టమాటా ముక్కలు అండి, పచ్చిమిరకాయలు, పసుపు, ఉప్పు, టమాటా ముక్కలు వేసేసుకోవటం అంతే. మూత వేసేసుకుంటే పోపు వేయించుకోవాలి. తర్వాత టమాటా పప్పు ఉడికిపోయింది. దీంట్లో చింతపండు రసం వేసుకోండి. ఇదిగోండి, కొంచెం వరిపిండి వేసుకోండి. వరిపిండి వేసుకోండి, ఇలా కలుపుకోండి. ఇదిగోండి, పోపు వేసాను. ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసాను. ఇది ఇందులో వేసేసుకోండి. అంతే అండి టమాటా పప్పు. ఒకసారి ఉడికించుకోండి, నాలుగు పక్కల కలుస్తుంది. కారం వేసుకోండి కొంచెం, రెండు చెంచాలు. ఇలా కలిపేసుకోండి, అంతే టమాటా పప్పు. ఓకే.